మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు, నిలకడలేని నాయకులు, నిలకడలేని పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఇవాళ రాగానే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే చింగిడి బెంగిడి ఆడుతున్నటువంటి నాయకులకు వాళ్ళకు కొంచెం అవగాహన ఉండి మాట్లాడతారా, అవగాహన లేక మాట్లాడతారా, అసలు నిజంగానే బుర్ర ఉండి మాట్లాడతారా, బుర్ర లేక మాట్లాడతారా అనే విషయాన్ని కూడా ఆలోచించుకోవాలి. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ శ్రీ గౌరవనీయులు టౌన్ ప్రెసిడెంట్ గారు జిందం చక్రపాణి గారిని ఏకవచనంతో మాట్లాడుతూ అవమానపరిచే విధంగా మాట్లాడడం సరి అయినది కాదు. మరి ఆయన రాజకీయ వయసు అంటుంటా వయసు కూడా నీది కాదు. నీకు బుర్రుని మాడుతున్నావా, ఎప్పుడు రాజకీయంలోకి వచ్చినావు, ఎప్పుడు వచ్చినావు, ఇవాళ నీకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే కళ్ళు నెత్తికెక్కుతున్నా అనే విషయాన్ని కూడా మీరు ఆలోచించుకోవాలి. తెలుగు ఉండి మాట్లాడేటప్పుడు, ఒక ప్రెస్ మీట్లో మాట్లాడేటప్పుడు అవగాహనతో మాట్లాడాలి. నీకు బుర్ర ఎక్కడ ఉందని నాకు మా బీఆర్ఎస్ పార్టీలకు వాళ్ళకు అర్థమవుతున్న విషయాన్ని కూడా మేమందరం ప్రజలకు గమనిస్తున్నారు. ఇవాళ కొంతమంది మా నియోజకవర్గ ఇన్ఛార్జిని అవాక్కులు చెవాక్కులు అనే విషయాన్ని మాట్లాడుతున్నారు అంటున్నారు. మీ కేకే మహేందర్ రెడ్డి నియోజకవర్గ ఇన్ఛార్జి కాదు అనుకుంటున్నారు గ్రామ ప్రజలు, ఇవాళ పట్టణ ప్రజలు. నిజంగా గ్రామ ఇన్ఛార్జికి ఎక్కువ, నియోజకవర్గ ఇన్ఛార్జికి తక్కువ. అతను 4 సార్లు పోటీ చేసిండు, ప్రజలు తూ అన్నారు, నిన్ను చీ అన్నారు, నిన్ను నీకు ఓట్లు వేయలేదు, నిన్ను ఈ సిరిసిల్ల ప్రజలు తరిమేస్తున్నారు. అయినా నీకు సిగ్గుశరం లేని విషయాన్ని కూడా నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాను. అదే నా సొంటనైతే ఆ విషయాన్ని ఆ ఎమ్మెల్యే పదవద్దు, ఆ పోస్ట్ వద్దని నేను ఎప్పుడో పక్క జరిగేవాడిని. నీకు సిగ్గుని మా పోటీ చేస్తున్నావా, నీకు అవగాహన ఉండి పోటీ చేస్తున్నావా, ఎట్లా పోటీ చేస్తున్నావో సిరిసిల్ల ప్రజలు గమనిస్తున్నారు. ఇవాళ సిరిసిల్లలో ఇవాళ 7 గ్రామాలు, ఇవాళ అప్పుడు ఉన్నటువంటి గ్రామ సర్పంచులు కోరిక మేరకే ఇవాళ విలీనం చేయడం జరిగింది పట్టణ అభివృద్ధికి. మళ్ళీ ఇవాళ జిల్లా అయితే ఎట్లా ఉంటుంది, జిల్లా స్థాయిలో ఉన్నటువంటి జిల్లా ఏ విధంగా ఉంటుందని అప్పుడు ప్రభుత్వము మాజీ మంత్రివర్యులు ఆలోచించి దాన్ని తీసుకోవడం జరిగింది. మళ్ళీ కూడా మీ గ్రామాలకు ఇబ్బంది జరిగితే నట్ట నడిలో అంబేద్కర్ చౌరస్తాలో మంత్రివర్యులు కేటీఆర్ గారు చెప్పారు, మీ గ్రామంలో ఇబ్బంది జరిగితే మాకు చెప్పండి, మా ప్రభుత్వం రాగానే మేము వెంటనే మీ గ్రామాలు మీ గ్రామాలుగా చేస్తామని కూడా చెప్పడం జరిగింది. మీరు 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 అధికారంలోకి వచ్చారు కదా, మీరు కూడా హామీలు ఇచ్చారు కదా, మరి ఇప్పుడు చేసే దమ్ము లేదా? మీరు చేయొచ్చు కదా. మరి వాళ్ళ మున్సిపల్ వాళ్ళు తీర్మానం చేస్తే నీకు బుర్రుని మాట్లాడుతున్నావా బుర్ర లేక మాట్లాడుతున్నావా గమనించుకోవాలి. సార్ తెలిసి మాడుతున్నావా తెలియక మాడుతున్నావా గమనించుకోవాలి. నువ్వు ఎమ్మెల్యేని అంటావు, నేను ఎమ్మెల్యే పోటీ చేస్తున్నా అంటావు, నువ్వు ఒక అడ్వకేట్ అంటావు, హైకోర్టు అడ్వకేట్ అంటావు. నువ్వు ఎన్నడైనా ఈ సిరిసిల్ల ప్రజలలో ఉన్నది నీ గ్రామంలో చనిపోతే కూడా, నీ కులపోలు చనిపోతే కూడా ఎన్నడూ లేవు. నువ్వు ఏదో చుట్టపు సూపు లెక్క సిరిసిల్ల చచ్చిపోతావు. నిన్ను ఎందుకు ఓడిస్తున్నారు, నీకు ఎట్లున్నావు అనే విషయాన్ని నువ్వు గమనించుకోవాలి. నీకు తెలిసి మాడతావా తెలియక మాడతావా గమనించుకోవాలి. ఫస్ట్ తెలుసుకొని ఇవాళ పట్టణం ఏ విధంగా అభివృద్ధి చెందింది, జిల్లా ఏ విధంగా అభివృద్ధి చెందింది తెలుసుకోవాలి. జిల్లా ఉద్యమం జరిగేటప్పుడు నువ్వు ఏడవన్నావు కేకే మహేందర్ రెడ్డి గారు?
ఏడవన్నావు, ఏడున్నావు? జిల్లా ఉద్యమం జరిగేటప్పుడు మేమున్నాం. జిల్లా ఉద్యమంలో కేసు జరిగింది మాకు, సత్తర్ మీద, చొక్కాల రామ్ మీద, ఇవాళ ఉన్నటువంటి నాయకుల మీద కేసులు జరిగినాయి. నీకు ఎన్నడు జరిగిందా నీకు కేకే మహేందర్ రెడ్డి గారు? మీరు ఎప్పుడు వచ్చిర్రా ఇడికి సిరిసిల్లకు? జిల్లా ఉద్యమ సమయంలో, జిల్లా ఉద్యమ సమయంలో వస్తే నువ్వు జిల్లా ఉద్యమంలో ఏదో నేను ఉద్యమం చేస్తున్నట్టుగా వస్తే అక్కడ ఉన్నటువంటి రమాకాంత్ గారు ఈయన వస్తే ఈడ ప్రజల దగ్గర డబ్బులు దండుకొని పోతాడు, డబ్బులు దోసుకొని పోతాడు, చందాలు వసూలు చేస్తాడు, ఈయన చందాల వీరుడు, ఈయన ఉట్టి మాయ మాటలోడని ఇక్కడ నుంచి నేను తరిమేస్తే ఒక్కరోజు కూడా నువ్వు ఉద్యమాలు లేవు, జిల్లా ఉద్యమాలు లేవు. జిల్లా ఉద్యమం చెప్పుకోవడానికి ఆ అన్నల భానుగారికి సిగ్గుశరం ఉండాలి, సిగ్గుశరం ఉండాలి. ఫస్ట్ తెలుసుకోవాలి జిల్లా ఉద్యమం ఎవరు చేసిండు, ఎవరు చేసిర్రు, ఏ విధంగా చేస్తే జిల్లా వచ్చింది. ఇవాళ జిల్లా అభివృద్ధి అయింది, జిల్లా స్థాయిలో అభివృద్ధి అయింది అంటున్నారు. జిల్లా స్థాయిలో అభివృద్ధి కాదు, ఇవాళ స్టేట్ వ్యాప్తంగా అభివృద్ధి అయింది జిల్లా. సిరిసిల్ల జిల్లా కళ్ళు మూసుకుపోయినాయా తెలుసుకొని మాట్లాడాలి. ఇవాళ కాంట్రాక్టర్లకు కానీ ఇవాళ డబ్బులు వచ్చే విషయంలో కిరికిరి పెడుతుర్రు. ఇవాళ చీరల డబ్బుల విషయంలో సేట్లను మరి ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకుపోయినా అని చెప్తున్నారు. తీసుకుపోయే బాధ్యత మీది కాదా, మీ ప్రభుత్వం కాదా? అదే మా ప్రభుత్వం అయితే మేము అధికారంలోకి వస్తే వెంటనే డబ్బులు ఇచ్చేవాళ్ళము, వెంటనే చేసేవాళ్ళము. ఇవాళ రైతులకు ఇవాళ మీరు రైతులకు డబ్బులు ఇవ్వక ఇబ్బందులకు గురి చేస్తున్నారు. డబ్బులకు ఏ పెట్టుబడులు లేక ఇబ్బందులకు గురి అవుతున్నారు. ఇప్పుడు పంట వేసుకున్న సమయము ఇవాళ రైతు బంధు ఇవ్వలే. మీకు బుద్ధి ఉందా? రైతులు తువాని వస్తున్నారు. ఇలా ఓట్లు వేసిన పాపానికి ఇవాళ మేము గండగరులో పడ్డామని అనుకుంటున్నారు. మీకు తెలుసుకొని మాట్లాడాలనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. జై భీమ్, జై తెలంగాణ, జై కేసీఆర్.
అన్నల్దాస్ భాను అనే కాంగ్రెస్ నాయకుడు కాంగ్రెస్ అధికారంలోకి రాగానే కొత్త కాంగ్రెస్ నాయకుడు పుట్టుకొచ్చిండు. ఇతను బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు శ్రీ జిందం చక్రపాణి గురించి మాట్లాడేంత సిపాయా అని మేము అడుగుతున్నాం. జిందం చక్రపాణి గారి వయసు అంతా లేదు, రాజకీయ అనుభవం అంతా భాను వయసు లేదు, రాజకీయ మదం అంటూ మాట్లాడడం జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఏ నాయకుణ్ణి కూడా వ్యక్తిగతంగా కానీ కేసుల పేరుతో కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ సిరిసిల్ల పట్టణ నాయకులు కానీ వేధించారన్న ఒక్క విషయమైనా రుజువు చేస్తాడా భాను అని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. ఇక బార్ల గురించి మాట్లాడాడు. బార్లు అనే వ్యాపారమైన వ్యక్తిగతం, మరి ఆ వ్యక్తిగత విషయాన్ని కూడా ఈ రోజున రాజకీయాల్లోకి తీసుకురావడం అన్నల్దాస్ భాను విజ్ఞతకే మేము వదిలేస్తున్నాం. ఇక జిల్లాను తీసుకువచ్చింది కేకే మహేందర్ రెడ్డి అని మాట్లాడడం జరిగింది. జిల్లా ఉద్యమం అప్పుడు కేకే మహేందర్ రెడ్డి ఎక్కడ ఉన్నాడు? దయచేసి ఒక్కసారి ఈ అన్నల్దాస్ భాను ఆలోచిస్తే బాగుంటుంది. జిల్లా ఉద్యమం కాదు, తెలంగాణ రాష్ట్ర ఉద్యమ సమయంలో కేకే మహేందర్ రెడ్డి, పుట్టు తెలంగాణవాది అయినటువంటి కేకే మహేందర్ రెడ్డి ఎక్కడ ఉన్నాడు?
ఆ రోజున తెలంగాణ వద్దే వద్దు అంటూ పార్లమెంటులో ప్లకార్డు పట్టుకున్న జగన్ రెడ్డి సంఖలో ఉన్నాడా లేదా ఒక్కసారి అన్నల్దాస్ భాను ఆలోచించాలి. తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు తెలంగాణకు వ్యతిరేకంగా అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నది వాస్తవమా కాదా ఒక్కసారి అన్నల్దాస్ భాను ఆలోచించాలి. ఇకపోతే విలీన గ్రామాలు అంటూ మాట్లాడాడు. రాజన్న సిరిసిల్ల జిల్లా అనేది కొత్తగా ఏర్పాటైంది. మరి విస్తీర్ణంలో పెద్దగా ఉండాలన్న ఉద్దేశంతో అప్పటి విలీన గ్రామాలు అయితే ఏవైతే ఉన్నాయో వాటిని మరి సిరిసిల్ల పట్టణంలోకి వారి అనుమతితోటే మరి కేటీఆర్ గారు మన సిరిసిల్ల పట్టణంలో విలీనం చేయడం జరిగిందన్న విషయాన్ని మేము గుర్తు చేస్తున్నాం. అంతేకాకుండా మరి విలీనమైనటువంటి గ్రామాలను కూడా అభివృద్ధి పరచాలన్న ఉద్దేశంతో కేటీఆర్ గారు ఎంతో కృషి చేశారు. ఈ రోజున పెద్దూరు కానీ, జగ్గారావుపల్లి కానీ, పెద్ద బోనాలు కానీ అక్కడి సరౌండింగ్లో అపరేల్ పార్క్ ఏర్పాటు చేశారు. డబల్ బెడ్రూమ్ ఇండ్లు అక్కడే నిర్మించారు. అలాగే 100 కోట్ల రూపాయలతో బైపాస్ రోడ్డును ఏర్పాటు చేశారు. ఇలా కేటీఆర్ గారు పట్టణాన్ని అలాగే జిల్లాని ముందుకు తీసుకోవాలన్న ఉద్దేశంతో కష్టపడ్డారే తప్ప ఏ రోజు కూడా వ్యక్తిగత రాజకీయాల గురించి వారు ఎప్పుడు కూడా ఆలోచించలేదు. మరి ఇంకపోతే ఊకోము ఊరు తరిమి కొడతామంటూ మాట్లాడిండు. ఇక్కడ మీరు మీ తాటాకు చెప్పులకు ఇక్కడ ఎవరు గాజులు వేసుకొని లేరు. అన్నల్దాస్ భాను ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది. మీరు ఎంత మాట్లాడతారో అంతకన్నా ఎక్కువగా మేము మాట్లాడతాం. మీరు ఎంతగా మమ్మల్ని విమర్శిస్తారో అంతకంటే ఎక్కువ కూడా విమర్శిస్తాం. మీ తాటాకు చెప్పులకు ఇక్కడ భయపడి గాజులు వేసుకొని ఎవరు లేరు. మీరు ఏ విధంగానైతే మాట్లాడతారో అంతకు రెట్టింపు స్థాయిలో ఎదుర్కొనే దమ్ము ధైర్యం మాకు ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.